జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ లక్ష్మణ, నేను ధర్మాచరణ చేస్తున్నా, నేను నా ఇంద్రియములను నిగ్రహపరుచుకుంటూ ఉన్నా. అట్లాంటి వాడినైన నా మీదకు ఈ మారీచుడనే రాక్షసుడు కనుక వస్తే భవేద్ధతోయం వాతాపి అగస్త్యేనేవ మాం గతః. అగస్త్యుడి చేతిలో వాతాపి నశించినట్టే వీడు కూడా నా చేతిలో నశిస్తాడు. అయితే లక్ష్మణ, మనం ఇప్పుడు చేయవలసినటువంటి పనిలో సీతను కాపాడుకోవటం అనేటటువంటిది ప్రధానమైన పని. యావత్ గచ్చామ సౌమిత్రే, ఇదిగో నేను ఇప్పుడే వెళ్తున్నాను. మృగం ఆనయితుం ధృతం, ఆ లేడిని తీసుకొని రావటం కోసం నేను వెడుతున్నా. సీత లేడి చర్మమునందే ఆసక్తిగా ఉంది కనుక మనకు ఈ లేడి చర్మమే ప్రధానము కనుక ఈ లేడిని నేను చంపేస్తా. నేను ఒకే ఒక్క బాణముతో ఈ లేడిని చంపి మళ్ళీ నేను వెన్ వెనక్కి వచ్చే వరకు అప్రమత్తేన తే భావ్యం ఆశ్రమస్థేన సీతయా, నువ్వు ఆశ్రమాన్ని వదలకుండా సీతను జాగ్రత్తగా కాపాడుతూ ఉండు. లక్ష్మణ, నేను ఈ లేడిని చంపి చర్మచ ఆదాయ శీఘ్రం ఏష్యామి లక్ష్మణ, చర్మం తీసుకొని త్వరగానే వస్తా. లక్ష్మణ, నీకు జటాయువు కూడా తోడుగా ఉన్నాడు. అందుకని నువ్వు ప్రతిక్షణం సర్వత ఏవ శంకితః, అన్ని వైపుల నుండి ఏమైనా కీడు కలుగుతుందేమో అనేటటువంటి అనుమానముతోనే అప్రమత్తః పరిగృహ్య మైథిలీం, అప్రమత్తుడవై సీతను రక్షిస్తూ ఉండు అంటూ శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో చెబుతూ ఉన్నాడు.
శ్రీరామచంద్రుడు తమ్ముడికి లక్ష్మణునికి సీతమ్మను జాగ్రత్తగా కాపాడుతూ ఉండమని చెప్పి ఇక బంగారు పిడి ఉండేటటువంటి ఒక పెద్ద కత్తిని నడుముకు కట్టుకున్నాడు రామచంద్రుడు. ఆ తర్వాత ప్రచండ పరాక్రమము కలిగినటువంటి శ్రీరామచంద్రుడు చాపం ఆదాయ ధనుస్సుని తీసుకున్నాడు. అమ్ముల పొదలను, రెండు అమ్ముల పొదలను తను మూపుకు కట్టుకున్నాడు శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత రాముడు లేడి మీదకు వెడుతూ ఉన్నాడు. లేడి తన మీదకు వస్తూ ఉండేటటువంటి రాముణ్ణి చూసి భయముతో మాయమైపోయింది. మళ్ళీ ఎక్కడో ఒక్కచోట కనిపిస్తోంది. రాముడు ఆ లేడి వెంట పరిగెడుతూ ఉన్నాడు. ఆ లేడి కూడా రాముడికి కనిపిస్తూ
తనని తరుముకుంటూ వస్తున్నటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ పరిగెడుతూ రాముని బాణము తన మీద పడకుండా దూరంగా సంచరిస్తూ రామునికి చిక్కినట్టే చిక్కి రాముడిలో ఆశను కలిగింపచేస్తూ మళ్ళీ పరిగెడుతోంది. ఒకచోట కనిపించినట్టే కనిపిస్తోంది, మళ్ళీ అదృశ్యమైపోతూ ఉంది ఆ లేడీ. ఒక్క క్షణములో చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తోంది, మరుక్షణములో అల్లంత దూరము కనిపిస్తోంది ఆ లేడీ. ఆ రకంగా లేడీ రూపములో ఉన్నటువంటి మారీచుడు రాముడిని సుదూరం ఆశ్రమస్యాస్య ఆశ్రమము నుండి చాలా దూరము తీసుకొని వెళ్ళాడు మారీచుడు శ్రీరామచంద్రుడిని. రాముడు ఆ లేడి చేత ఆకర్షింపబడి చాలా దూరము పరిగెత్తటం వల్ల బాగా అలసిపోయినటువంటి శ్రీరామచంద్రుడు ఛాయాం ఆశ్రిత్య సాద్వలే ఒక చెట్టు నీడను చేరుకున్నాడు. పచ్చిక బయళ్ళ మీద కూర్చున్నాడు శ్రీరామచంద్రుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.